Anakapalli జిల్లా రావికమతంలోని అంబేద్కర్ కాలనీలో చెత్త వేయడంపై సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. చెత్త వేసే ప్రాంతంలో పక్కనే ప్రభుత్వ స్కూల్, ఎంఆర్ఓ ఆఫీస్, పలు ఇళ్లకు ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ చెత్తను ఇక్కడ వేయడంతో స్కూల్ విద్యార్థులు, ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చి వెళ్లే వారికి కూడా పాదచారులకు దుర్వాసనతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఇక్కడ చెత్త వేయకుండా వేరే చోట స్థలాన్ని కేటాయించాలని కోరుతున్నారు స్థానికులు.
మండల కేంద్రంలో చెత్త వేయడానికి 2023లో 61లో 67లో ఒకటి 20 సెంట్లు ప్రభుత్వం స్థలాన్ని అప్పుడు ఎంఆర్ఓ కేటాయించారు. ఇప్పుడు వరకు ఆ స్థలాన్ని ఈరోజు హైకోర్టులో ఉందని చెప్పేసి అక్కడ వేయకుండా స్థలం లేదని చెప్పేసి పంచాయతీ అధికారులు ఇక్కడే ఈ చెత్తను వేస్తున్నారు. దీనివల్ల హై స్కూల్లో సుమారుగా 1000 మంది పిల్లల విద్యార్థులు ఇక్కడ పక్కనే భోజనాలు చేస్తారు. అక్కడ దళిత కాలనీ ఉంది, ఇక్కడ ఎంఆర్ఓ ఉంది, ఇక్కడ మన ఆధార్ సెంటర్ ఉంది. ఈ మూడు సెంటర్కి వచ్చినటువంటి ప్రజానీకం దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నారు. గతంలో 2-3 నెలలు ఆందోళన చేశాం. ఆందోళన చేస్తే అక్కడ ప్లేస్ చూసాం, అక్కడ ప్లేస్ చూసి అని చెప్పి ఆ ప్లేస్ సంగతి మర్చిపోయారు. ఇప్పటికే ప్రతి శనివారం నాడు రాష్ట్ర ప్రభుత్వం నెలలో మూడో వారంలోని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. అదో చెత్త కుప్ప పెరిగిపోయింది. ఇక్కడ మళ్ళీ రోడ్డు పక్కనే చెత్త వేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ప్లేస్ లేదని చెప్తున్నారు, స్థలం లేదని చెప్తున్నారు. కానీ స్థలం కేటాయించారు 67లో ఒకటి 20 సెంట్లు. కానీ అక్కడ పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ వల్ల, పలుకుబడి వల్ల అక్కడ వేయకుండా ఆటంకపరుస్తున్నారు. కాబట్టి ఇప్పుడే వెంటనే రెవెన్యూ అధికారులు తక్షణమే జోక్యం చేసుకొని చెత్తను తొలగించే స్థలం ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. రావికమతం మండల కేంద్రం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తుంది. కానీ మండల కేంద్రంలో చెత్త వేయడానికి ప్లేస్ లేదు. ఈ కాలంలో 2023లో వదిలేస్తుంది. మండల కేంద్రంలో చెత్త తొలగించాలి, చెత్త తొలగించడానికి స్థలాన్ని కేటాయించాలి, చెత్త తొలగించడానికి స్థలాన్ని కేటాయించాలి.
తొలగించాలి, తొలగించాలి. కేటాయించాలి, కేటాయించాలి. కేటాయించాలి, కేటాయించాలి.
రావికమతం కేంద్రంలో చెత్తను వెంటనే తొలగించాలి,
తొలగించాలి, తొలగించాలి.
రావికమతం కేంద్రంలో చెత్తను తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.